నమస్కారం అందరికీ, దసరా శుభాకాంక్షలు. పెద్దలకి చిన్నలకి నమస్కారం. ఇదేంటంటే దసరా పండగ చాలా ఇది ఘనంగా చేసుకుంటారు. ఇప్పుడు ఎలా ఉంటు ఉండేదంటే ఇదివరకు మాస్టర్లకి జీతాలు తక్కువగా ఉండేవి. ఏదైనా విందు వినోదాలు ఏదైనా చేసుకోవాలంటే డబ్బులు కావాలి కదా. మరి డబ్బులు కావాలి అంటే ఎలాగా, జీతాలు చూస్తే తక్కువ. అప్పుడు ఏం చేసేవారంటే సార్ పిల్లల్ని తీసుకుని ఇంటింటికి వెళ్ళి చందా కింద అడిగేవారు. అడిగితే వాళ్ళు దయతో ఇచ్చేవారు. ఆ డబ్బులు పెట్టి చక్కగా నలుగురు నలుగురు కలవాలి అని పండగ రోజు నలుగురు కలిసి సంతోషంగా దసరా పండగ గడపాలి అని ఈ విధంగా చేసేవారు. అప్పటి పాట ఇది, మీకు చిన్నగా పాడి వినిపిస్తున్నాను. ఓ బాలురము వస్తిమనే బిసబిసలు పడక ప్రేమతో వారిని పలకరించండి. బాలురు వచ్చారని బిసబిసలు పడక ప్రేమతో వారిని పలకరించండి. ముద్దు ముద్దు ముద్దుగా వారి చెల్లించి ఊరు వారిని చక్కగా సాగనంపండి, సాగనంపండి. అలసి ఉన్నాము మేము బాలురాము, ఎండవానలకు మేము అలసిపోయాము. అలసి అలసి ఉన్నాము మేము అంతాను, మాకు ముద్దు ముద్దుగా మాకిచ్చేది ఇచ్చి పంపండి. ఓ సొలసి మా సొలసి అలసి బాగున్నాము ఎండవానలకు, సొలసి మాపురా రేపురా మరర రమ్మనక, తేప తేపకు మమ్ము తిరిగి తిరిగి రమ్మనక. అల్లుండ్రము వలే కాదు అలిగి అలిగి మిమ్మడగా. అల్లుడం కాదు అలిగి మిమ్మల్ని అడగడానికి. బంట్రోతులము కాదు బంట్రోతులము కాదు భయపెట్టి అడుగా, తగవు వారము కాదు దండించి అడగా, నిలువు జీతము కాదు నిలబెట్టి అడుగా, పాత అప్పులు కావు పలుమారు అడగా, కొత్త అప్పులు కావు కొసరి మిమ్మడగా. ఈ పొద్దురా రేపొద్దురా అని తిరిగి తిరిగి పంపక, ఈ పొద్దు వచ్చాము ఇవ్వవలసిందే, ఈ పొద్దు వచ్చాము ఇవ్వవలసిందే. బేడ డబ్బులిస్తే బేరమాడుతాము, పావలా ఇస్తే పట్టేది లేదు, అర్ధ రూపాయి అయితే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు. రూపాయి ఇస్తేను చెల్లదసలండి, రెండు రూపాయలు రొక్కమిస్తేను బాగుంటుంది. అయ్యవారికి ఐదు వరహాలు, చిన్న పిల్లలకు పప్పు బెల్లాలు, పిల్లలందరికీ పప్పు బెల్లాలు. జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. దసరా శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాము.